ఓం నమో భగవతే వాసుదేవాయ. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్, ఆత్మైవ హి ఆత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. ఉద్ధరే దాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్, ఆత్మైవ హి ఆత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. అంటే ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి అని తెలియజేస్తున్నాడు. ఒకరిని ఇంకొకరు బాగా చేయలేరు. ఎవరికి ఆకలి అయితే వారే భోజనం చేయాలి, ఎవరికి నిద్ర వస్తే వారే నిద్రపోవాలి, ఎవరి జ్ఞానం వారే సంపాదించుకోవాలి, ఎవరు సహాయం చేయరు. అంటే మార్గం చూపిస్తారు, అంతేగాని ప్రయత్నము సాధన మనం చేసుకోవాల్సిందే. అంటే శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయాలి. ధ్యానం వల్ల ధ్యానం వల్లనే అది సాధ్యమవుతుంది. ప్రతి జీవి యందు భగవంతుడు ఉన్నాడని మనం తెలుసుకోవాలి. అమూల్యమైన కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మన మాటలు, ఆలోచనలు, భావాలు, చేతలతో మనం అభివృద్ధి చెందుతూ అవన్నీ పవిత్రంగా ఉండేటట్లు చూసుకోవాలి. చిన్న వస్తువు బజార్లో కొనాలంటే దానికి ధర చెల్లించాలి. మరి అమూల్యమైనటువంటి మోక్షము, దుఃఖాల నుండి విముక్తి, పరమానంద స్థితి మొదలైనవి పొందాలంటే ఎంతో విలువ చెల్లించాలి. శుద్ధమైన మనస్సే జనులను కష్టాల నుండి, బాధల నుండి తప్పిస్తుంది. కాబట్టి దీ జీవుడు తనకు తానుగా సాధన చేసి తరించాలి. ఎవరి బంధువులు కానీ గురువులు కానీ ఎవరూ సహాయం చేయలేరు. సాధన ద్వారా మనసు, ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి. ప్రతివానికి మనసునందు రెండు భాగాలు ఉంటాయి. ఒకటి మంచి భాగము, రెండవది చెడ్డ భాగము. అతను ఏ ఏ భాగాన్ని యాక్టివేట్ చేస్తే ఆ భాగం ప్రకారం అతను చెడ్డవాడుగా కానీ మంచివాడుగా కానీ ప్రవర్తిస్తాడు. కాబట్టి బంధువు కావచ్చు, శత్రువు కావచ్చు, మన మనస్సులోనే ఉన్నారు. కనుక మాట్లాడునొక వేమన పద్యం, వేమన పద్యాల్లో ఈ విషయాల గురించి చెప్తారు. మాట్లాడునొకటి మనసులోనొకటి, మనిషి నడతాయి ఒకటి, ఎట్లు కలుగు ముక్తి ఇట్టులుండగా తాను విశ్వదాభిరామ వినురవేమ. మనసులోన ముక్తి మలయుచునుండగా మనసు నెరుగలేక మనుజులెల్లా మనసునంటలేక మాయమైపోదురు విశ్వదాభిరామ వినురవేమ. అంటే మనం అది తెలుసుకొని మనం ప్రవర్తించే లోపలే జీవితకాలం పూర్తి అయిపోద్ది. కాబట్టి కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి మన మాటలు, ఆలోచనలు, భావాలు, చేతలు పవిత్రంగా ఉంచుకోవాలి. ధ్యానం చేయాలి, ఆధ్యాత్మిక పుస్తకాలు చదవాలి. అప్పుడే మనం కష్టాలు, బాధల నుండి ముక్తి పొంది పరమానంద స్థితిని చేరుకుంటాము. ఓం నమో భగవతే వాసుదేవాయ.